శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నీ జీవితంలోకి వెలుగు తెచ్చానమ్మా. ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న సమస్యలకు ఒక ముగింపు తెచ్చాను. ఎంతలే అనుకోకుండా ఒక్కసారి నేను చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరకక, ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత లేక మనసు కష్టంగా ఉంది కదా. కానీ ఇక నుంచి నువ్వు ఏమాత్రం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ రోజుతో అన్నీ ముగిసిపోయాయి. నీ సమస్య నీ నుంచి దూరంగా పారిపోతుందమ్మా. కృంగిపోవద్దు బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా తొలగిపోతుంది. నేను రోజూ చెప్పేలానే నీ జీవితాన్ని అందరికన్నా ఎత్తులో ఉంచుతున్నానమ్మా. నా మాటల మహిమలతో అందరూ నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే వాళ్ళ జీవితంలో ఎక్కువ సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు అసమర్థులని అర్థం కాదు తల్లి. అలాంటి వారు త్వరలోనే విజయాన్ని చేరుకుంటారు అని అర్థం. ఓటమి పొందిన నువ్వు జీవితంలో ఓడిపోయినట్టు కాదు. నువ్వు గెలవడానికి ఒక మంచి సందర్భం అని అర్థం చేసుకో. తరువాత తప్పకుండా నువ్వే గెలుస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా ఓడిపోయాను అని కృంగిపోకమ్మా. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా గెలుపు ఓటములు సహజమే తల్లి. కారణం లేకుండా ఏదీ కూడా నీ దగ్గరకు రాదు. నీ ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చేందుకు నేను నీకు తోడుగా ఉన్నాను కదా.
జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలలో మనసుకి ఎంతో సంతోషాన్నిస్తుంది. మరికొన్ని విషయాలు చాలా బాధ పెడతాయమ్మా. నువ్వు మాత్రం ఒక విషయం గుర్తించుకో. నేను నీతోనే ఉంటానని, నేను నీకు మంచి చేస్తానని, నీకోసమైన మంచి కాలాన్ని తీసుకొస్తానని గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను నమ్మినా కూడా ఎందుకు తల్లి ఇంత దిగులుగా కూర్చొని ఉన్నావు? నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేను ఎప్పుడూ ఉంటానమ్మా. ఆ నమ్మకం నీలో ఉంటే ఈ క్షణమే నీ బాధనంతా మర్చిపో. తప్పకుండా నువ్వు కోరుకున్న ప్రశాంతమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. ఇక నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. మనసు నిండా సంతోషం నింపుకొని నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో. నిన్ను ఎన్నో రోజుల నుంచి పట్టి పీడిస్తున్న సమస్య ఇక ముగిసిపోయినట్టే. ఇక నీ జీవితంలో వెలుగుకాలం ఆసన్నమైంది బిడ్డ. ఇక నువ్వు చేయాల్సిన పని ఒకటే, నా నామస్మరణ చేయటం. సాయం కోరి నీ దగ్గరకు వచ్చిన వారికి సాయం చేయటం. ఆకలి అన్నవారికి పట్టెడన్నం పెట్టి వారి ఆకలి తీర్చటం. ఇతరులు చెయ్యి చాపి నీ సాయం కోరితే నీ చేతనైనంత సాయం చెయ్యమ్మా. మంచి మనసున్న నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. నాకు ఇష్టమైన దానం ఇతరులకు చేస్తే నా అనుగ్రహం కూడా నీకు ఎప్పుడూ ఉంటుంది. నీ చెయ్యి ఇతరులకు ఒక అక్షయ పాత్రలాగా ఉపయోగపడాలి. అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేసేశానమ్మా. ఎవరు ఏది అడిగినా సరే లేదనకుండా పెట్టే స్థితిలో నిన్నుంచుతాను. ఇప్పుడు నీకు సంతోషమేనా? ఇవన్నీ చేస్తున్న నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. సంతోషం, నీ కోరికలు అన్నీ తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను తల్లి. ఇకపై గడిచే ఒక్కొక్క రోజు నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావు. నీ ఆనందాన్ని చూసి నీ సాయి కూడా సంతోషిస్తాడమ్మా.
నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక ఆనందంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, బాబాగారు ఎంత అద్భుతంగా చెప్పారో ఈ సందేశంలో. ఒక్కసారి మనం బాబాగారిని నమ్ముకున్నాక మనం బాధపడటంలో అర్థం లేదండి. ఎందుకంటే ఒక కొండంత అండలాగా బాబాగారి ఆశీస్సులు మనతో ఉండగా మనం దేని గురించి భయపడాల్సిన పని లేదు. ఒకవేళ ఇంకా కూడా ఆ భయం ఉంది అంటే మనం బాబాగారిని వంద శాతం నమ్ముతున్నట్లు కాదండి. ఏదో ఒక మూల బాబాగారు నా కోరిక తీరుస్తారా లేదా అనేటువంటి సందేహం ఉందని గుర్తించుకోండి ఫ్రెండ్స్. ఆ సందేహం మీరు ఎప్పుడూ పెట్టుకోవద్దు. పూర్తిగా పూర్తి విశ్వాసంతో బాబాగారిని నమ్మండి. మీకు ఏది మంచో, మీకు ఏది కావాలో, మీరు ఏది కోరుకుంటారో అంతకన్నా అద్భుతమైన భవిష్యత్తును బాబాగారు మీకు ప్రసాదిస్తారు. మీరు ఏ కోరిక అయితే కోరారో దానికంటే మీరు ఊహించని విధంగా మీ జీవితాన్ని తీర్చిదిద్ది బాబాగారు అందరిలో గొప్పగా నిలబెడతారండి. దీనికంతా కూడా మనం చేయాల్సింది బాబాగారిని విశ్వసించడంలో ఎలాంటి సందేహం ఉండకూడదు. వంద శాతం బాబాగారిని విశ్వసించాలి. బాబా నామస్మరణ చేసేటప్పుడు మనసు పులకరించిపోవాలి. ఆ తండ్రి మనతోనే ఉన్నారని మనకు ఆ స్పర్శ తెలియాలి. అలా మనం ఎప్పుడైతే బాబా గారిని వేడుకుంటామో, బాబా గారిని ప్రార్థిస్తామో, ఆ రోజు నుంచి మన జీవితంలో మనం ఊహించనటువంటి మార్పులు జరుగుతాయండి. మనసు మనకు తెలియకుండానే ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది. ఏదో తెలియని ఆనందం మీకు కలుగుతుంది. ఆ రోజు అర్థమవుతుంది బాబా గారు నాతో ఉన్నారు నిజమేను అని. దీనికంతా చేయాల్సింది ఒక్కటే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను, బాబా గారిని పూర్తిగా విశ్వసించండి. మీ బాధని పక్కన పెట్టేయండి. మీ పని మాత్రం మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకంతా శుభం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏ ఒక్క బాబా బిడ్డకి కూడా అన్యాయం జరగదండి. ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తును బాబా గారు ప్రసాదిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.